హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ అందరితో పాటు మరో CookingVideo షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశాను. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, చింతపండు, పచ్చిమిర్చి, టమాటో అయితే మంచిగా ఉడికించాను. ఇదైతే ఇక మంచిగా ఈ విధంగా పిసికి చారు అయితే తయారు చేస్తాను అనమాట. ఇప్పుడు అంటే ఇక TomatoCharu చేస్తున్నాను కదా, ఇదే కదా అండి ప్రాసెస్. అంటే ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని మంచిగా వాటర్ పోసేసుకొని ఇప్పుడైతే మనము రసం తయారు చేసుకుందాము. కొంతమంది ఇట్లనే తాలింపు పెట్టేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ఇది మొత్తం పొట్టు లేకుండా తీసేసి అది వడకట్టుకొని మంచిగా చారు అయితే తాలింపు పెట్టేసుకుంటాను. నాకు ఇంట్లో ఇక కూరగాయలన్నీ అయిపోయినాయి అండి, అందుకని చెప్పేసి దోసకాయ టమాటో ఉంది కానీ అందులో ఎగ్స్ ఉంటేనే తినాలనిపిస్తుంది. ఉడకబెట్టిన ఎగ్స్ ఉంటేనే తినబుద్ధి అవుతుంది, అంత ప్లెయిన్గా అసలు తినబుద్ధి కాదు. దోసకాయ టమాటో అయినా ఉట్టి టమాటో అయినా నాకు ఓకే అండి, నేను తినేస్తాను, కారం పొడి అయినా తినేస్తాను. బట్ ఇంట్లో వాళ్ళకి నచ్చదనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఇంకా సింపుల్గా TomatoCharu చేస్తే అందరు తింటారు, బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే చారు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే చూసారు కదా, ఈ పొట్టు అంతా తీసేసి మనము ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9 అవుతుందండి. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను తాలింపు కూర కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను. ఈ చారులో పప్పులో కొంచెం ఉంటే సరిపోతుంది, మరీ ఆయిల్ అనేది ఎక్కువ వేయకుండా అవసరం ఉండదు. సరే, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అన్నీ వేసేసుకుందాము. ఇది నాకు బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది TomatoCharu అయినా పప్పు అయినా, కానీ తిన్న ఫీలింగ్ ఉండదండి. మరి మొత్తం కొంచెం అంటే తినగలుగుతాం కానీ ఇక మొత్తం అన్నానికి ఇదే చారు వేసుకొని తినాలంటే అన్నం తిన్నట్టుగా ఉండదు, నాకు తిన్న ఫీలింగ్ ఉండదు అనమాట. పచ్చడ, కారం పొడి ఇవి వేసుకొని తిన్నా ఓకే, సాటిస్ఫై అనిపిస్తుంది, ఓకేలే మంచిగా తినేసినామని. ఈ చారు వేసుకొని తింటే నీళ్ళు పోసుకొని తిన్నట్టే అనిపిస్తుంది, టేస్ట్ ఉంటుంది బట్ అంత సాటిస్ఫై అనిపించదు నాకు. ఓకే చేస్తున్నాను, ఇంట్లో వాళ్ళైతే మంచిగా తినేస్తారు. సరే, ఇక్కడైతే నేను ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని ఇది కలుపుకొని, మరీ ఎక్కువ అసలు వేగాల్సిన పనే లేదండి, ఇది చారు కదా, కొంచెం ఎచ్చిపచ్చిగానే ఉండాలి. ఆనియన్స్ అనేది ఏ విధంగా ఉంటేనే బాగుంటుంది, క్రంచీగా ఉండాలి, బాగుంటాయి. ఇందులో మనము వేసాం కదా ఏమంటారు ఆనియన్స్ అవి తీయగుంటాయండి. పప్పులో వేసినాయి, చారులో వేసినాయి, అన్నంలో తినేటప్పుడు ఉడుకుతాయి కదా సగం సగంగా, అవి అయితే మంచిగా ఏమంటారు మస్తు తీయగుంటాయి, బాగుంటాయి. సరే ఇంకా ఏముంది, తాలింపు అయితే మంచి స్మెల్ వస్తుందండి, చూసారు కదా. ఇంకా లాస్ట్లో ఇసుక ఉంటుంది, చింతపండు కిందేసి మీదేసి శుభ్రం చేస్తారు కదా అండి, అడుగు పోయాల్సిన పని లేదు. ఇసుక ఎన్నో ఒక్కడ ఒకటి రెండైనా ఉంటుంది అన్నమాట. సరే ఇంక ఇక్కడ చూసారు కదా, కొంచెం అయితే కారం వేసాను, పచ్చిమిర్చి వేసాను ఆల్రెడీ. అంత కారం పచ్చిమిర్చి కాదండి అది. తర్వాత సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను అనమాట. వేసేసుకొని ఇది బాగా కాగించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే ఇక్కడి వరకు TomatoCharu అండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది. సరే ఇట్లా నేను చెప్పాను కదా వాటర్ పోసుకొని తిన్నట్టే ఉంటుంది మరి అని, అట్లా ఉండకూడదు అని నేను కొంచెం చిక్కగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో శనగపిండి ఉంటుంది కదండి, ఒక 4 స్పూన్ల వరకు వాటర్లో కలిపేసి ఇందులో పోసేసుకున్నాను. అంటే ఇక బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను. పొద్దునే ఇంకా తాగాలనిపించింది కానీ పరిగడుపున తాగితే ఏదేదో అనిపిస్తుందండి. టీ వేడి నీళ్ళు తాగిన తర్వాత తాగినా కూడా కొంచెం మంచిగానే అనిపిస్తుంది. అన్నం తిన్న తర్వాత తాగితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అన్నాలు కూరలు అయిపోయిన తర్వాత తిన్న తర్వాత ఎప్పుడో మధ్యాహ్నం టీ పెట్టేసుకుంటున్నాను నేను. టీ చూడండి, ఒక్క సెకండ్ లేట్ అయితే చాలు అంతే, ఇంకా ఎంత ఇనికిపోవాలన్నా అంత ఇనికిపోతుంది టీ అయితే. మర్చిపోతే చాలు మొత్తం ఇనికిపోతుంది టీ అయితే. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. వేడివేడిగా టీ తాగిస్తే మంచి రిలాక్స్ వస్తుందండి. నార్మల్ టైంలో అన్నా నేను రెగ్యులర్గా తాగలేదు, కానీ ప్రెగ్నెంట్ టైంలో మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ తాగేస్తున్నాను. ఇంకా సరే ఇంకా చూడండి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు, నీరసంగా ఉంటుంది కదా, టీ తాగితే బాగుంటుందేమో అనే కాన్సెప్ట్ తోటి రోజు 3 టైమ్స్ 4 టైమ్స్ తాగేది స్టార్టింగ్లో. ఇప్పుడు మాత్రం ఒక 2 టైమ్స్ అట్లా తాగేస్తున్నాను. కంట్రీ డిలైట్ పాలు మేము కొన్ని రోజులు ఆపాలని ఆపేసినామండి. మళ్ళీ మంచి టైం చూసుకొని మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి. ప్యాకెట్ పాలు టీ అంత టేస్ట్ ఉండదు, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్ బాగుంటుంది కంట్రీ డిలైట్ పాలు టీ అయినా పాలైనా పెరుగైనా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా.
ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ అనమాట. Omelette వేస్తున్నాను. చారు పచ్చడి అయితే ఇంట్లో ఖచ్చితంగా Omelette వేయాల్సిందే, అది ర్యామ్స్ కొరకు అనమాట. వచ్చేటప్పుడు ఎగ్స్ తీసుకొచ్చుకున్నాడు. లేదు అంటే ఆ చారు వద్దు, నాకు వేరే కూర కావాలి అంటే ఇంకా ఏం చేస్తాం, వండలేము అని చెప్పేసి నేను ఏం చేశాను, ఇంకా ఎగ్స్ తీసుకొచ్చుకో Omelette వేస్తే చారుతో అన్నం తినొచ్చు అంటే సరే అని చెప్పేసి ఆమ్లెట్లు వేస్తున్నాను. ఇక్కడ ఎగ్స్ తీసుకొచ్చుకుంటేను కొంచెం అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఈ బీట్ ఎగ్ ఉంది కదా, బీట్ చేసుకున్న ఎగ్ ఇందులో పోసేద్దాము. పోసుకొని మంచిగా Omelette అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది నాకు మంచి స్మెల్ వస్తుందండి, మంచిగా చేస్తా, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నాకు అంత మనసు అండి Omelette తినడానికి, అస్సలు నచ్చదు అనమాట. స్మెల్ వస్తుందేమో, నీసు వాసన వస్తుందేమో అనిపిస్తుంది. బట్ అసలు ముట్టుకోను అనమాట. అన్నీ వేస్తాను, అల్లం, మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మంచిగా Omelette అనేది పొంగేలాగా ఎక్కువసేపు బీట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా Omelette అనేది వస్తుంది. సరే ఒక 2 నిమిషాలు అట్లా ఉడికించిన తర్వాత ఇంకా ఇటువైపు కూడా తిప్పేస్తే మనకు Omelette అనేది ఉడుకుతుంది కదండి. ఓకే ఫ్రెండ్స్, మా నాన్న అయితే మంచిగా తింటాడు. ఇది వేడి, అసలు వేడి వస్తువులు తినడం అంటే ఇక బాగానే ఉంటుంది, తిన్న తర్వాత తెలుస్తుంది అండి దాని ఎఫెక్ట్ అనేది.
చేయకూడదు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా Omelette అయితే కంప్లీట్గా అయిపోయింది. Omelette వేసేసి భోజనం పెట్టి ఇంకా నేనైతే మార్కెట్కి వెళ్ళిపోవాలి. ఈరోజు మండే కదండి, మండే మాకు మార్కెట్ ఉంటుంది. వెళ్ళి నాకు నచ్చిన కూరగాయలు తీసుకొచ్చుకుంటూ ఫ్రూట్స్ తీసుకొచ్చుకుంటాను. ఓకే చూసారు కదా, ఇది ఇంత Omelette ఉండి ఇంత బాగుండని ఇంట్లో ఎన్ని ఎగ్స్ ఉన్నా సరే నాకు అస్సలు నచ్చదండి, కంప్లీట్గా నచ్చదు అసలు Omelette తినడం అనేది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ గ్యాప్లో మార్కెట్కి వెళ్ళొచ్చాను, కూరగాయలు ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నాను. ఇక్కడైతే నాకు చారు మధ్యాహ్నం తినేసానండి, నాకు తిన్నట్టు లేదు, ఉదయం తిన్నట్టు లేదు. నేనేం చేశాను అంటే మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత కూరగాయలు తీసుకొచ్చుకున్నాను కదా, ఆ కూరగాయలలో ఒక మంచి కూరగాయలు సెలెక్ట్ చేసుకొని కూర అయితే చేసుకుంటున్నాను నా కొరకు, ఎస్పెషల్లీ నా కొరకు అనమాట. అందుకే చిన్న గిన్నె పెట్టేసుకొని ఇక కూర అయితే చేస్తున్నాను. చూడండి ఇక్కడైతే ఇంకా అన్నీ వేసేసాను కదా. ఇంతకు నేను ఏం కూర చేస్తున్నాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఆయిల్ తీసుకున్నాను, ఎండుమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను, మంచిగా జీలకర్ర పసుపు ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు ఇంకా కూరగాయలు అయితే వేసేస్తాను అనమాట. చిక్కుడుకాయలు అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు మార్కెట్లో బెండకాయలు చిక్కుడుకాయలు చాలా మంచిగా అనిపించింది. నేను 2 వెజిటేబుల్స్ తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ టమాటో తీసుకొచ్చాను, దోసకాయ తీసుకొచ్చాను, ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నాను, చాలా తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ వీక్ అంతా రావాలి కదా, అందుకని చెప్పేసి అట్లా తీసుకొచ్చాను. నాకు చిక్కుడుకాయ కూర వండుకొని తినాలనిపించింది, అందుకే ఇంకా మంచిగా ఒలిచి 2-3 సార్లు కడిగేసుకొని నేనైతే కూర చేసుకుంటున్నాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ వేసాను, తొందరగా మగ్గుతుంది కదా. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి, మంచిగా మగ్గుతుంది. టైం వచ్చేసి నైట్ 8:30 అవుతుంది అనమాట. ఓకే, ఇంకా చూడండి ఒక 5 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత టమాటోస్ అయితే వేసేద్దాము. టమాటోస్ చాలా బాగున్నాయండి, నాటు టమాటోలు చాలా బాగున్నాయి, అవి కూడా తీసుకొచ్చుకున్నాను. మొన్న టమాటో పచ్చడి పెట్టాను కదా, నాకు తొందరగా అయిపోయిందండి, చాలా బాగుంది, మళ్ళీ పెట్టాలి రేపు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా దీనిపైన కొంచెం సాల్ట్, కారం వేసేసుకుందాము. కారం కొంచెం తినగలిగినంత అట్లా వేసేస్తాను నేను. ఉసిరికాయలు కూడా తీసుకొచ్చానండి, ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకోవాలి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. నాకు మంచిగా ఫ్రెష్గా అనిపించిన ఉసిరికాయలు, అందుకే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇందులో అయితే ఉప్పు కారం వేసేసుకొని కొంచెం ఎల్లిపాయ రెబ్బలు వేసుకుందామండి. అల్లం అనేది అయిపోయింది, ఈరోజే తీసుకున్నాను పొద్దున్నే, ఇంకా అయిపోయింది మొత్తం. రేపు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టి స్టోర్ చేసుకోవాలి ఒక గాజు సీసాలోకి. ఇలా చూడండి, నేనైతే ఎల్లిపాయ రెబ్బలు వేసాను కదా ఒక 4. ఈ అల్లం పేస్ట్ వేయడం వేరు, ఈ ఎల్లిపాయ రెబ్బలు చూడండి వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే ఇక బాగా మిక్స్ చేసేసుకుందాం, మంచిగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక్క నిమిషం అట్లా ఉంచేసుకొని ఇంకా భోజనం అయితే చేయాలి అండి. టైం వచ్చేసి ఇంకా 8:45 అట్లా అవుతుంది. మరి ఇంత లేట్ తిన్నా బాగుండదండి. కాకపోతే ఇక కూర వండుకుంటున్నా, చారు అంటే తింటే అరగదు నైట్ టైంలో పులుపు అని చెప్పేసి నేను అప్పటికప్పుడు ఈ ChikkudukayaCurry అయితే చేసుకుంటున్నాను అనమాట. ఓకే, చూసారు కదా కూర అయితే ఎంత బాగుందో చూడడానికి, తింటే కూడా సూపర్ టేస్ట్ అండి. దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా నాటు కొత్తిమీర, నేను సన్నటి ఆకులు ఉండేటివి తీసుకొస్తా అండి. వెడల్పు ఆకులు ఉంటాయి కదా, అదైతే నేను నాటుది కాదు, స్మెల్ కూడా రాదు, అది వేసిన యూజ్ అంత ఏమనిపించదు అనమాట. ఓకే, ఇంకా ఫైనల్గా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. కొత్తిమీర వేసినాక ఒక నిమిషం అయితే ఉంచుకోవాలి ఇక. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ గింజలు ఎంత బాగుంటాయి అని నాకు చాలా ఇష్టం. నేనైతే గింజలు గింజలు ఏరుకొని తింటాను, నాకు మస్తు ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా రైస్ ఇక ఉడికి ఉంది కాబట్టి తినాలి అన్నమాట.
ఓకే అండి, ChikkudukayaCurry ఎంత బాగుందో రెడీ అయిపోయింది. ఇంకా ఒక 2 నిమిషాలు గ్యాప్ తీసుకుంటానన్నమాట. ఓకే, ఇక్కడైతే నేను పొద్దున్నే దోశలకి నానబెట్టుకున్నాను. కంప్లీట్గా నానేయండి. రోజు నానబెడదాం నానబెడదాం అని మర్చిపోతున్నాను. గుర్తుకొచ్చినప్పుడే నానబెట్టాలని చెప్పేసి నానబెట్టాను అనమాట. చూడండి, ఇంత గట్టిగా పట్టేసుకున్నాను, చాలా మెత్తగా. దీన్ని ఇంత గట్టిగా పట్టడానికి కారణం ఏంటంటే, అంటే దోశ పిండి అయితే ఇట్లా ఉండదు కదండి, ఇంకా లూజుగా ఉంటుంది కదా. రేపు బోండాలు వేయాలండి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి జీలకర్ర వేసి బోండాలు వేసుకొని తినాలని చెప్పేసి ఇలా చేశాను. ఓకే అండి, బాయ్, thank you.